నమస్తే అందరికి, T nine News కి స్వాగతం. మణికొండల్లో కాల్పులు, పోలీసులు క్లారిటీ. మణికొండల్లో మంగళవారం కాల్పులు జరిగినట్టు రాయదుర్గం పోలీసులు వివరాలు చెప్పిండ్రు. పంచవటి కాలనీలో ఆస్తి విషయంలో రెండు కుటుంబాల మధ్య గొడవలు, ఒకరిపైన ఒకరు ఫిర్యాదు చేసిండ్రు. వీటిపై విచారణ సాగిస్తున్నారు. గన్నుతో కాల్పులు జరిగినట్టు ఎలాంటి ఆధారం లేదు, అంటే ఎలాంటి సాక్ష్యం లేదని చెప్పిన సిఐ వెంకన్న సారు. ఒక్కసారి చూసేద్దాం పాండి.
ఆ విషయంలో ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో కూడా ఒకరి మీద ఒకరు అలిగేషన్ చేసుకోవడం జరిగింది. దాని మీద రెండు పిటిషన్లు కూడా తీసుకున్నాం. మేము ఎంట్రీ పెట్టుకున్నాం యాజ్ పర్ ప్రొసీజర్. ఆ రెండు పిటిషన్స్ మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీ జరుగుతుంది. మన టీవీలో స్క్రోలింగ్ వస్తున్నట్టుగా గన్ ఫైరింగ్ అనేది మా నోటీస్కి రాలేదు. అది దానికి సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్ కూడా ఇంతవరకు దొరకలేదు. దాని మీద ఇంకా కూడా డీప్గా మేము ఎంక్వైరీ చేస్తాం.
ఫిర్యాదు
ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినట్టు మా నోటీస్లో లేదు.
ఫిర్యాదు ఇచ్చి చాలా రోజులైంది, పోలీసులు ఇంకా కేసు నమోదు చేయలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు సార్?
మేము చెప్పాను కదా ఆల్రెడీ మేము రెండు పిటిషన్లు తీసుకున్నాం, రెండు కూడా ఎంక్వైరీ చేస్తాం.
అంటే గన్ గురించి ఏమైనా విచారించారు అంటే చాలా రోజులైంది కదా.
Yes, it's a part of investigation, we will do it.
Sir, కాల్పులు జరిగాయి, అక్కడ సీసీ ఫుటేజ్ కూడా సమర్పించామని బాధితులు చెప్తున్నారు.
ఉంటే మీకు కూడా ఏమని చెప్తాం,
రివాల్వర్తో ఒక రౌండ్ కాల్పులు జరిపాయి, ప్రాణభయంతో పరుగులు తీసి పోలీసులకు ఫిర్యాదు చేశామంటున్నారు.
మాకు అలాంటి అలాంటి మాకు ఎలాంటి ఎవిడెన్స్ ఇవ్వలేదు. సో ఆయన ఉంటే ఇవ్వచ్చు. ఇప్పుడు కూడా సబ్మిట్ చేస్తున్నాం, ప్రాబ్లం ఎంక్వైరీ చేస్తాం.
కేఈ ప్రభాకర్ దగ్గర లైసెన్స్డ్ రివాల్వర్ కానీ తుపాకీ కానీ ఉన్నట్లు ఏమైనా గుర్తించారా?
ఇప్పటివరకు లేదు, అంటే లేదు అసలు ఆయనకు ఆయన గన్మెన్ లేడు, గన్ కూడా లేదు.
ఒకవేళ గన్ కల్చర్ ఉంటే వాళ్ళ మీద ఏం నమోదు చేస్తారు సార్ కేసు?
ఒకవేళ అలాంటి ఇన్సిడెంట్ జరిగి ఉంటే డెఫినెట్గా చట్ట ప్రకారం ఏం చర్య తీసుకోవాలో హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం. ఏ కేసులు రిజిస్టర్ చేయాలో అలాగే చేసేస్తాం.